Hello friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో అయితే మా మిరప తోటకి మేము police technical fipronil forty percent imidacloprid forty percent W G రూపంలో ఉంటుంది కదా, అదే టెక్నికల్, కాకపోతే అది గరుడ కంపెనీ కాదు, విల్లో ఫ్రైడ్ వాళ్ళదైతే వాడుతున్నాం. అదేవిధంగా అబాసిన్, ఇది ఎర్రనల్లికి కింది ముడత పై ముడత చాలా బాగా అయితే పనిచేస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్లో ఈరోజు అయితే మా తోటకు స్ప్రే చేస్తున్నాం. సో స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా ఇదే వీడియోలో చివరిలో చూపిస్తా, చూస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ పోలీస్ టెక్నికల్ ఫిప్రోనిల్ ఇమిడాక్లోప్రిడ్ ఉంది కదా, ఇది ఎవరి తోటలో అయితే నల్లి నల్ల తామర పురుగు అయితే ఏంది, తెల్లదోమ పచ్చదోమ ఎక్కువగా ఉన్నాయో వాళ్ళు మాత్రం ఈ పోలీస్ టెక్నికల్ వాడండి. అదేవిధంగా ఎర్రనల్లి కింది ముడత పై ముడత ఆకులు మొత్తం ముడుచుకుపోయే టైం ఉంటే మాత్రం ఈ అబాసిన్ అనే మందు వాడండి. సో ఆ రెండు ఎక్కువగా ఉన్న తోటలో రెండు కలిపి కొట్టండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఈరోజు అయితే మేము ఆ రెండు కలిపి స్ప్రే చేస్తున్నాం. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా చివరిలో చూపిస్తా, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, ఒక ఐదు రోజుల కిందట అయితే మేము పోలీసు అబాసిన్ స్ప్రే చేసినాం కదా, అది స్ప్రే చేసిన ఐదు రోజుల తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తున్నా. తోట చూడండి ఎంత గ్రీనిష్గా వచ్చిందో. అందులో ట్రిప్స్ కూడా చాలా వరకు అయితే కంట్రోల్ అయినాయి. ఆకులు ముడత ఇంతకుముందు చాలా ఎక్కువగా ముడత ఉండేది, ముడత కూడా చాలా వరకు అయితే కంట్రోల్ అయింది. చూడండి ఆకులు కూడా ఎంత క్లీన్గా వస్తున్నాయో. సో కాయ కూడా మంచిగా సెట్ అవుతుంది ఇప్పుడే. సో అలాగే మేము ప్రతిసారి స్ప్రే చేసే మందులన్నీ కూడా మీకు లైవ్లో చూపిస్తూ ఉంటాం. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.